హలో అండి, నమస్తే. Welcome to kotha bangaru lokam. ఇవాళ ఏలూరు చందన బ్రదర్స్ నుండి లైట్ వెయిట్ నెక్లెస్ కలెక్షన్స్ని షేర్ చేయబోతూ ఉన్నానండి. ఇందులో మీకు ఓన్లీ ఎయిట్ గ్రామ్స్ నుంచి ఇలా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ప్రిటీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ మీరు వేర్ చేసినా కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, అల్టిమేట్గా ఉన్నాయండి. పిల్లలకైనా పెట్టొచ్చు, పెద్దవాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు, కాలేజ్ గోయింగ్ వాళ్ళు, ఆఫీస్ గోయింగ్ వాళ్ళు ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా సూట్ అయ్యేటువంటి మోడల్స్ అండి. ఈవెన్ మీకు ఇలా లైట్ వెయిట్ వద్దు, కొంచెం హెవీగా కావాలి, గ్రాండ్గా కావాలి అనుకున్న కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. వీడియోలో ప్రతి ఒక్క డిజైన్ని కూడా క్లియర్గా షేర్ చేస్తానండి. ఏలూరు చందన బ్రదర్స్ మీకు నియర్ బై ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా మోడల్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు.
ఇక లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ వన్ బై వన్ చూసేద్దామండి.
Kotha bangaru lokam.
ఫస్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో సింపుల్ అండ్ క్యూట్గా డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ నెక్లెస్ అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే కొంచెం ట్రెండీ లుక్లో కావాలి అనుకుంటే బెస్ట్ డిజైన్ అండి. అండ్ that ఒక సెవరీ రేంజ్లోనే వస్తుందండి. Eight point three eight two grams మాత్రమే ఉంది. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా సూట్ అయిపోతుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు సింపుల్ అండ్ క్యూట్గా వచ్చేసింది. Only six point five four six గ్రామ్స్లోనే available ఉందండి. లైట్ వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ నెక్లెస్ అనమాట. మ్యాంగో ఫినిషింగ్ అండ్ ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ అవుతూ వచ్చేసిందండి. ఈ కలెక్షన్ అంతా కూడా ఏలూరు చందన బ్రదర్స్లో ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support ఉంటుందండి. డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వగలిగితే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి. చాలా మోడల్స్ ఉంటాయండి. వీడియోలో కొంత కలెక్షన్స్ని మేము కవర్ చేస్తాము. ఎవ్రీ వీక్ న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేప్పటికి ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా వచ్చినటువంటి మోడల్ అండి. సో చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, ఇలా మీకు ఎలాంటి గాడ్ మోటివ్స్ కానీ పికాక్ మోటివ్స్ కానీ లేకుండా సింపుల్గా సాదాగా ఉండే డిజైన్స్ షేర్ చేయండి అని చెప్పేసి. ఇది twelve point two nine six గ్రామ్స్లో ఏలూరు చందన బ్రదర్స్లో అవైలబుల్ ఉందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఎల్లో గోల్డ్లో ఎనామిల్ పెయింట్తో వచ్చినటువంటి మరొక డిజైన్ అనమాట. ఈ కలెక్షన్ అన్నింటికీ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ మీకు ఏ మోడల్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అలాగే ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ మోడల్ నచ్చిందో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ఏలూరు చందన బ్రదర్స్ నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారో కూడా షేర్ చేయండి అండి. ఫర్దర్గా వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము ప్రయత్నిస్తాము. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ నెక్లెస్ వచ్చేప్పటికి మనకు ఎనామిల్తో హైలైట్ అవుతుందండి. మువ్వల డ్రాప్స్ వచ్చాయి.
Fifteen point zero six eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సింపుల్ అండ్ క్యూట్గా వచ్చేసింది. And that too very light weight eight point double one four గ్రామ్స్లోనే సింపుల్గా వచ్చినటువంటి ఎనామిల్ పెయింట్తో డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో పిల్లల కోసం చూస్తూ ఉన్నా కానీ లేదా పెద్దవాళ్ళకైనా కూడా సూట్ అయిపోతుందండి. లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి సింపుల్ అండ్ క్యూట్ మోడల్. అలాగే నెక్స్ట్ డిజైన్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సాదాగా వస్తుందండి. ఈవెన్ ఎనామిల్ కూడా లేకుండా సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు మంచి డిజైన్ అని చెప్పొచ్చు. లాకెట్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్తో ఎంబోస్ అవుతూ వచ్చేసిందండి. Eleven point five four grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. సో మెష్ చైన్ స్టైల్లో ఇచ్చారండి నెక్ పార్ట్లో. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, మోస్ట్ ట్రెండింగ్ నెక్లెస్ అనమాట. సో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో వస్తుంది. అలాగే ఇందులో మనకు లాకెట్ వచ్చేప్పటికి ఈ విధంగా సింపుల్గా రూబీ ఎమరల్డ్ స్టోన్తో హైలైట్ అవుతుందండి. డిజైన్ వైజ్ చాలా బాగుంది. And fourteen point three eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదాగా వచ్చినటువంటి డిజైన్లో one of the beautiful set అని చెప్పొచ్చు. ట్వెల్వ్ పాయింట్ జీరో నైన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. సెవెరీనర్లో వస్తుంది. మువ్వలు ఇచ్చారు. ఎలాంటి ఎనామిల్ కూడా లేకుండా సాదాగా డిజైన్ చేసినటువంటి ప్లెయిన్ నెక్లెస్ అనమాట. అలాగే ఇలా సింపుల్గా కాకుండా కొంచెం హెవీ లుక్లో గ్రాండ్గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నటువంటి Antique నక్షి స్టైల్స్లో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఈ డిజైన్ మనకు Antique స్టైల్లో వస్తుంది విత్ లక్ష్మీ అమ్మవారు. అండ్ ఎమరాల్డ్ స్టోన్తో పాటు పికాక్ మోటివ్స్ వచ్చేసాయండి. ఇందులో కూడా పర్ల్స్ని అలాగే మువ్వల్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Thirty two point zero two grams ఉంది gold weight. And plain yellow గోల్డ్లో one more simple and cute necklace అండి. చాలా ఎలిగెంట్గా ఉంది ఈ డిజైన్ కూడా. సో లాకెట్ కూడా సింపుల్గా చాంద్బాలి స్టైల్లో అయితే డిజైన్ చేశారండి. Only eight point zero eight four grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి simple and cute neck set అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు కాసు స్టైల్లో వస్తుందండి. గ్రాండ్గా ఉంటుంది, నిండుగా కనిపిస్తూ ఉంటుంది పెట్టుకున్నా కూడా. చాంద్బాలి స్టైల్లో లాకెట్ హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ పికాక్ మోటివ్స్ ఇచ్చారు. డిజైన్ వైజ్ చాలా గ్రాండ్గా ఉంది. అలాగే మనకు మువ్వల డ్రాప్స్ అయితే వచ్చేసాయండి. Twenty four point five three grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ డీప్ నక్షీ కార్వింగ్లో డిజైన్ చేసినటువంటి మోడల్ చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు పికాక్ మోటివ్స్ అయితే వచ్చేసాయి. అలాగే మ్యాంగో ఫినిషింగ్ ఇచ్చారు. సో డీప్ నక్షీ కార్వింగ్లో వితౌట్ గాడ్ మోటివ్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, ఈ డిజైన్ చూడండి అండి, చాలా బాగుంది. Thirty one point one grams of gold వెయిట్లో ఈ డిజైన్ ఏలూరు చందన బ్రదర్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే మనకు Antique స్టైల్లో వన్ మోర్ నెక్ సెట్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. పికాక్స్ మరియు స్టోన్ ప్యాటర్న్, అలాగే ఫ్లవర్ మోటివ్తో మనకు లాకెట్ ప్యాటర్న్ హైలైట్ అవుతూ వచ్చేసిందండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ అండ్ పోటా స్టోన్స్ కూడా వచ్చాయి. Twenty seven point four five grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ డీప్ నక్షీ కార్వింగ్లో విత్ లక్ష్మీ అమ్మవారి లాకెట్ వస్తుంది. కోరల్స్ని అలాగే పర్ల్స్ని ఎమరల్డ్ స్టోన్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి.
అలాగే ఇందులో కూడా బీడ్ డ్రాప్స్ అయితే వచ్చేసాయి. And twenty six point nine two grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది కూడా మనకు semi antique style without god motifs design చేసినటువంటి వన్ మోర్ బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. ఫ్లవర్ డిజైన్తో లాకెట్ వస్తుందండి. పికాక్ మోటివ్స్ కానీ ఆ డీటెయిలింగ్ అండ్ కార్వింగ్ కానీ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. చాలా బాగుందండి. Twenty three point three nine eight గ్రామ్స్లో design చేశారు. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఈ ఎపిసోడ్లో మనం ప్లెయిన్ ఎల్లో గోల్డ్, యాంటిక్, నక్షి ఇలా అన్ని రకాల పాలిషెస్లో కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. ఇది ఇంకొక మోడల్ అనమాట. సో ఇది కూడా డీప్ నక్షి కార్వింగ్లో వచ్చేసింది with nineteen point two seven four grams of gold weight. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ నెల్లూరు వర్క్ స్టైల్లో వస్తుంది. ఫినిషింగ్ వైజ్ సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్స్తో పాటు ఎమరాల్డ్ స్టోన్స్ కూడా వచ్చేసాయండి. అండ్ లాకెట్ వచ్చేప్పటికి ఫ్లవర్ డిజైన్తో ఉంటుంది. పైన కూడా పికాక్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. Twenty six point zero six grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ డిజైన్లో నెక్ పార్ట్ అంతా కూడా పర్ల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. లైక్ జాలీమాల స్టైల్లో వస్తుందండి. అండ్ లాకెట్ ప్యాటర్న్ అంతా డీప్ నక్షీ కార్వింగ్లో లక్ష్మీ అమ్మవారితో అండ్ పోటా స్టోన్స్తో హైలైట్ చేస్తూ డిజైన్ చేశారు. బీడ్స్ని, పర్ల్స్ని ఇచ్చారండి. అండ్ వెయిట్ కూడా eleven point two six eight గ్రామ్స్లో వచ్చేస్తుంది. అలాగే యాంటిక్ స్టైల్లో రెడిష్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ అండి. సో పికాక్ మోటివ్స్తో ఈ డిజైన్ అంతా కూడా ఎలివేట్ అవుతూ వచ్చేసింది. లాకెట్లో కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ విత్ స్టోన్స్ అయితే డిజైన్ చేశారండి. టోటల్గా మువ్వల డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. Thirty one point six eight grams of gold వెయిట్లో డిజైన్ అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. డీప్ నక్షీ కార్వింగ్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లాకెట్ రాధాకృష్ణులతో వస్తుందండి. ఎంటైర్ నెక్లెస్ వచ్చేప్పటికి పికాక్స్తో అండ్ కోరల్స్తో చిన్న సైడ్ బ్రోచెస్ ఇచ్చారు. అండ్ పికాక్కి మిడిల్లో రాధాకృష్ణ లాకెట్ అనేది హైలైట్ అవుతుందండి. అలాగే మనకు ఈ డిజైన్లో వచ్చేప్పటికి పర్ల్స్తో పాటు బీడ్స్ వచ్చేసాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా టూ లైన్ ప్యాటర్న్లో యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసిన వన్ మోర్ నెక్లెస్ అనమాట. అండ్ లైట్ వెయిట్లో టూ లైన్ ప్యాటర్న్లో గ్రాండ్గా డిజైన్ చేశారండి. అండ్ ఈ డిజైన్లో మనకు ఎలాంటి గాడ్ మోటివ్స్ లేవు. అలాగే ఫ్లవర్ డిజైన్తో అండ్ పికాక్ మోటివ్స్తో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది విత్ మువ్వల drops twenty eight point three grams ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.